జిల్లా చీరాలలోని శంకర్ ఫెర్టిలిటీ అండ్ లాప్రోస్కోపిక్ ఆసుపత్రిలో ప్రసవం అనంతరం మృతి చెందిన బాలింత సౌమ్య మృతదేహానికి ఒంగోలులోని రిమ్స్ ఆసుపత్రిలో పోస్టుమార్టం నిర్వహించారు. వైద్యుల నిర్లక్ష్యమే మృతికి కారణమని కుటుంబ సభ్యులు ఆరోపించగా, పోస్టుమార్టం నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు. ఈ ఘటనలో నిర్లక్ష్యం వహించిన ఇద్దరు చీరాల డాక్టర్లను కాపాడే ప్రయత్నాలు జరిగితే న్యాయం కోసం కోర్టును ఆశ్రయిస్తామని ఆమె స్పష్టం చేశారు.
ఉన్నారో వాళ్ళు ఏం టెస్టులు చేసినారు అంటే బాడీలో ఏ పార్ట్స్ తీసుకెళ్లారు. మేము చెప్తున్నాం హిస్టోపెథాలజీకి సంబంధించి హార్ట్ తీసుకోవాలి, లేకపోతే బ్రెయిన్ పార్ట్ తీసుకోవాలి, లేకపోతే లోపలికి సంబంధించిన యూట్రస్ కానీ గర్భసంచి కానీ ఇంకొన్ని అవయవాలు తీసుకుంటే ఆ టెస్ట్ రిపోర్ట్లో ఫేవర్గా వస్తుంది, లేకపోతే ఏం జరిగిందో తెలుస్తుంది అని చెప్తున్నాం. కానీ గౌరవ డాక్టర్లు మాత్రం ఏం టెస్టులు చేసినామో మేము ఇక్కడ చెప్పమన్నారు. మా ముందు సీల్ కూడా వేయలేదు. తర్వాత బాడీ పార్ట్స్ ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తున్నామన్నారు, బట్ అది అక్కడ ఎలా చేసినారో మాకు తెలియదు. కాకపోతే ఇద్దరు పెద్ద పెద్ద డాక్టర్లు, పెద్ద పెద్ద హాస్పిటల్, వాళ్ళని కాపాడడానికి పెద్ద పెద్ద నాయకులు, ప్రతి చోట్ల వాళ్ళు పెద్దవాళ్ళు, పెద్ద హాస్పిటల్, వాళ్ళ వెనకాల పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారంటూ మాకు ఎన్నో మార్లు ఎంతో మంది చెప్పడం జరుగుతుంది. సరే, ఎవరున్నా కానీ ఈ బిడ్డకు జరిగిన అన్యాయం ఏ బిడ్డకి జరగకూడదని మేము పోరాటం చేస్తున్నాం. 7వ తారీఖు రిపోర్ట్ వస్తుందంట. సంబంధించిన డిఎంహెచ్ఓ ఆవిడ ఎంక్వైరీకి పంపించిన నలుగురు డాక్టర్లు అనింది. 7వ తారీఖు డాక్టర్స్ ఇచ్చే రిపోర్టు ఏ విధంగా ఇద్దరు బాధ్యులుగా మేము భావిస్తున్నాం. ఈ రెండు హాస్పిటల్ మీద డిఎంహెచ్ఓ ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా నెగ్లిజెన్సీతో ఒక బిడ్డ చావుకు కారణమైన వారు ఎంతటి వారైనా, డాక్టర్లైనా, వారి వెనకాల ఏ నాయకులు ఉన్నప్పటికీ ఖచ్చితమైన చర్యలు తీసుకుని వారిని అరెస్ట్ చేయాలని మా వినతి.